గిల్లి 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 గిల్లి.
గిల్లి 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 గిల్లి.
చూడండి మేసరు, మేసరు చూడండి, మీరు ఇటు చూడండి, మీరు ఎంత చక్కగా చేస్తున్నారు.
ఏంటి చూడు, అందరు పట్టీలు, అందరు పట్టీలు,
అందరూ పట్టీలు కట్టిన దగ్గర కొడుతున్నారు. ఎక్కడ కొడుతున్నారు?
పట్టీలు కట్టిన దగ్గర.
మీరు ఎక్కడ కొడుతున్నారు?
ఎక్కడ కొడతాం? ఒంగోలు.
అలాగలేదు, మా పిల్లలు పట్టీలు కట్టిన దగ్గర కొడుతున్నారు, తల ఊపుతున్నారు, నవ్వుతున్నారు.
తల ఊపుతున్నారు.
అది గొప్పతనం.
మరే అనుకో.
అది మా టీంలో స్పెషల్ ఉంది. మీకు తల ఊపడం వల్ల వీళ్ళకి లాభాలు, మాకు నష్టము, అయినా భరిస్తాను.
ఏంటి లాభం? ఏంటి
మన పిల్లలందరూ తల ఊపడం వల్ల తలలో ఉన్న పేలన్నీ రాలిపోతుంది.
రాలిపోతుంది. మరి మనకు
నాకు తల ఊపడం వల్ల ఉన్నకాడ జుట్టు అంతా రాలిపోతుంది నాకు.
ఊడిపోతుంది.
అయినా సరే నేను ప్రయత్నం చేస్తాను. మనం అందరము కూడాను చేద్దాం, ఓకేనా?
ఓకే.
రెడీ? గిల్లి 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 గిల్లి
గిల్లి గిల్లి గిల్లి గిల్లి గట్టి గిల్లి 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 గిల్లి.
గిల్లి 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 గిల్లి. శివకుమారి శివకుమారి.
శివకుమారి శివకుమారి.
చూడండి, బొంతుల్లో ఎగురుతారు పిల్లలు.
గొంతుల్లాగా ఎగురుతారు.
మూల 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 బాపట్లలోనే ఉన్న ఇంత బొంతులా మూల.
బాపట్ల మజాక మరేటనుకోను.
రైట్, అంతేనమ్మా. వీళ్ళకి ఏమీ లేదు, అంతే.
ఎగురుతాను అంతే అంతే.
సూపర్. చూడండి,
మీరు మాస్టర్ గీత అనుకోనరు, ఇలాంటి గీతలు ఎన్ని గీతలు ఉన్నాయా?
ఇవన్నీ గీతలే. వెరీ గుడ్, రైట్, బాగుంది. శివకుమారి శివకుమారి
శివకుమారి శివకుమారి
సూపర్. శివకుమారి శివకుమారి
శివకుమారి శివకుమారి శివకుమారి.
శివకుమారి హోచ్. అంతేనమ్మా, సూపర్ అమ్మ. మీరు ఇలాంటి బ్యాచ్ని ఎక్కడ చూడలేదు అంట కారణం ఇదే. Very good. నేను ఎవరో చంటను, శివకుమారి ఎవరైతే వాళ్ళే నేను వచ్చి ముందుకు రండి, ఓకేనా? ఎవరో
నేనాచ్
ఎవరన్నారు?
పెట్టు పెట్టు పెట్టు.
శివకుమార్ లేరా? శివ పార్వతులు ఉన్నారా?
శివ పార్వతి.
ఓకే, ఓకే ఓకే, రెడీ. గిల్లి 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 గిల్లి
గిల్లి గిల్లి గిల్లి
గిల్లి గిల్లి గిల్లి గిల్లి.
గిల్లి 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 గిల్లి.
గీతా గీతా సూపర్.
గీత
గీతా గీతా గీత హోచ్. ఎవరోచ్.
సూపర్ సూపర్ సూపర్.
అదమ్మ, అది అది సూపర్ అమ్మ, ఎక్సలెంట్. పిల్లలు మన బడిలో గీత ఉన్నారా? ఎక్కడున్నారు చూపించండి అమ్మ అందరూ. Very good. తుపాకీలు గురిపెట్టినట్టు గురిపెట్టారమ్మ ఒక్కొక్కరు గీత మీద. ఎక్సలెంట్. ఈమె గీత కదా, అలా మనం అందరి మైండ్ గీత వైపు వెళ్ళేటట్టు చూసుకుందాం, ఓకేనా? మళ్ళీ గిల్లి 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 గిల్లి
గిల్లి గిల్లి గిల్లి గిల్లి
గిల్లి గిల్లి గిల్లి గిల్లి.
గిల్లి గిల్లి గిల్లి.
శివ పార్వతి శివ పార్వతి
పార్వతి Shivaparvathi
Shivaparvathi Shivaparvathi
Parvathi Shivaparvathi Shivaparvathi.
Shivaparvathi హోచ్ ఎవరొచ్.
నేను శివపార్వతి
Very good. అయితే ఇద్దరు శివపార్వతి ఎవరు?
ఇద్దరు ఎందరు ఉంటే ఎందరు రండి.
ఇద్దరు రావాలా? మీరా అక్కడే ఉండండి.
నేను
మీలోనే ఎవరున్నారా? కూర్చున్నారా? కూర్చొని వాళ్ళు వాళ్ళకి రెస్ట్ ఇవ్వండి, పర్వాలేదు. అయితే మీ పేరు శివపార్వతి, మీ పేరు మరి ఎందుకు వచ్చినారు ముందుకు?
ఎవరైతే ఏ పేరు పిలిస్తే వాళ్ళే ముందుకు రావాలి.
సో కాబట్టి శివపార్వతి అన్నప్పుడు శివపార్వతి ఒక్కలే రండి, మిగతా వాళ్ళు నిలబడండి, ఓకేనా? రైట్. ఎవరి పేరు పిలిస్తే వాళ్ళే రండి. Right, 1 2 3 start. గిలి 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 గిలి
గిల్లి
నాగలక్ష్మి నాగలక్ష్మి
నాగలక్ష్మి నాగలక్ష్మి
నాగలక్ష్మి నాగలక్ష్మి
నాగలక్ష్మి నాగలక్ష్మి నాగలక్ష్మి.
నాగలక్ష్మి హోచ్. అంతే. ఇప్పుడు ఎక్కడో అక్కడ ఉండండి, ఆ మొక్కలో వస్తారు. ఎవరొచ్ రామ.
మీరేనా? నేను వచ్చానమ్మా, నేను
నేను వచ్చానండి, మీరు కాదా?
ఎవరు?
అది వెరీ గుడ్. నాగజ్యోతి.
ఓకే, నాగజ్యోతి.
ఈ మా ఇద్దరి పేర్లు ఎలా పిలిచాను. ఆ తూచు, ఆ తూచ, ఈ తూచ.
కూర్చో కూర్చో.
ఇప్పుడు మరి తూచలు లేవు. మీ పేరు చెప్పండి. శ్రీలక్ష్మి. ఓకే. ఇప్పుడు తూచులు మరి లేవు, ఇప్పుడు తూచులు మరి లేవు.
డైరెక్ట్
డైరెక్ట్ అటాకే. ఏం పేరు అన్నారా? శ్రీలక్ష్మి.
శ్రీలక్ష్మి
ఏం పేరు?
శ్రీలక్ష్మి.
ఓకే, రెడీ. గిలి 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 శ్రీలక్ష్మి శ్రీలక్ష్మి, అది శ్రీలక్ష్మి శ్రీలక్ష్మి
శ్రీలక్ష్మి శ్రీలక్ష్మి శ్రీలక్ష్మి శ్రీలక్ష్మి శ్రీలక్ష్మి.
శ్రీలక్ష్మి హాట్. యావ
మేసరు
మా పిల్లలకి మా శ్రీలక్ష్మి చెల్లమ్మ తొందర ఎక్కువ.
శ్రీలక్ష్మి చెల్లక్క
పిల్లలు అంత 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 అంతే. ఓకే, అలా ఉండాలా?
ఆవిడ హుషారు అలా ఉంటారు.
మా చిట్టు చెల్లికి పుట్టి నుండి తొందర.
బావగారు తొందరేనా?
Very good. Ready. గిల్లి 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 శ్రీలక్ష్మి శ్రీలక్ష్మి
శ్రీలక్ష్మి
శ్రీలక్ష్మి శ్రీలక్ష్మి శ్రీలక్ష్మి హోచ్.
శ్రీలక్ష్మి.
ఇప్పుడు ఎవరోచ్? అది వెరీ గుడ్, వెరీ గుడ్. ఇద్దరు ఉన్నారు, వెరీ గుడ్, సూపర్.
ఇద్దరు కానీ బావగారు ఇద్దరు చెల్లెలు చాలా బాగానే ఉన్నారు.
ఇద్దరు చెల్లెళ్ళు, నాకు బెంగలేదు. వెరీ గుడ్, వెరీ గుడ్. మిత్రులారా, ఇది పిల్లలకి ఇవన్నీ కూడా ఆడిస్తూ ఉంటాను. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే, ఎవరైతే నేను ఆ పేరు చెప్తానో వాళ్ళు చెయ్యాలి.
ఆట వల్ల ఉపయోగం.
పాట ముందు వివరిస్తాను చూడండి.
గీలి
గిలి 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 గిలి, అదొకసారి, మళ్ళీ గిలి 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 రెండు సార్లు అయింది.
గీలి
అది మొత్తం 4 సార్లు, 2 సార్లు అయింది కదా. ఒక పేరు తీసుకోండి, ఏదో మీ పేరు చెప్పమ్మా.
ఎవరో పేరు.
సామ్రాజ్యం సామ్రాజ్యం సామ్రాజ్యం
సామ్రాజ్యం సామ్రాజ్యం సామ్రాజ్యం సామ్రాజ్యం
సామ్రాజ్యం సామ్రాజ్యం.
సామ్రాజ్యం సామ్రాజ్యం సామ్రాజ్యం.
ఇది 2 సార్లే, ఇది 2 సార్లే. సామ్రాజ్యం హోచ్, అది ఒక్కసారే.
ఒక్కసారి
సామ్రాజ్యం హోచ్ అనేది ఒక్కసారే, అంతవరకు అందరూ చేస్తారు.
ఒక్కసారి
అక్కడ ఆగిపోవడమే. ఎవరు అని అడిగేటప్పుడు ఆ సామ్రాజ్యం ఒక్కలే రావాలి, మిగతా వాళ్ళందరూ ఎక్కడో అక్కడే గప్చుప్.
సామ్రాజ్యం రావాలి.
ఓకే, ఇప్పుడు నేను చేస్తాను, తర్వాత మీరు చెయ్యండి. రెడీ? డైరెక్ట్ షాట్, ఇది ఫిక్స్. Okay, ready. గిల్లి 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 గిల్లి. సామ్రాజ్యం సామ్రాజ్యం
సామ్రాజ్యం సామ్రాజ్యం
సామ్రాజ్యం సామ్రాజ్యం
సామ్రాజ్యం సామ్రాజ్యం సామ్రాజ్యం.
సామ్రాజ్యం హోచ్. ఎవరోచ్. Very good, very good, very good, very good, excellent.
Good good, super super.
అంతే గేమ్.
అంతే.
మీకు వచ్చిందా? దీనికి పుస్తకం అవసరమా? పెన్ అవసరమా? ప్రాజెక్ట్ అవసరమా? కానీ మీరు మనసులోకి వెళ్ళిపోయింది అది.
మీకు రావాలి.
ఓకే.